హాయ్ అండి, నేను మీ Singuluri Mohan Rao. Jai Bharat National party JD Lakshminarayana గారు స్థాపించిన ఈ పార్టీకి రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. మాకు ఈరోజు చిన్న తిరుపతి ఈ వెంకటేశ్వర స్వామి యొక్క సన్నిధిలో మా యొక్క menifesto 11 అంశాలతో కలిపిన ఒక menifesto ను రిలీజ్ చేయడం జరిగింది. ఆయన పాదాల దగ్గర పెట్టి ఆయన యొక్క ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ 11 అంశాలు ఇందులో పొందుపరచడం జరిగింది. అదేవిధంగా మా యొక్క ఈవీఎం నెంబర్ కూడా ఆ ఏడుకొండల స్వామి 7 నెంబర్ తగ్గట్టుగానే మాకు 12 మంది ఎంపీలు పోటీ చేస్తే అందులో 7 నెంబర్ బ్యాలెట్ నెంబరు 7 నెంబరు మాకు వచ్చిందండి. చాలా హ్యాపీగా సెంటిమెంట్గా 7 లక్కీ నెంబర్ ఆ వెంకటేశ్వర స్వామి నెంబరు 7 వచ్చిందండి. మాది బ్యాటరీ టార్చ్ లైట్. రాజమండ్రి పార్లమెంట్లో ఉన్న నియోజకవర్గాల్లో నిడదవోలు, గోపాలపురం, రాజానగరం, రాజమండ్రి రూరల్ సిటీ, అనపర్తి మొత్తం ఈ 7 నియోజకవర్గ కొవ్వూరు 7 నియోజకవర్గాలు ఈ యొక్క బ్యాటరీ టార్చ్కి ఓటు వేసి నన్ను అఖండ మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటూ రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి సింగులూరు మోహన్ రావు. మీ యొక్క అమూల్యమైన గుర్తు బ్యాటరీ టార్చ్ 13/5/2024 ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఉంటుందండి. మీ యొక్క అమూల్యమైన ఓటును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Jai Bharat National party, Jai Bharat National party, Jai Bharat National party. ఒకసారి మళ్ళీ మరొకసారి చెప్తున్నా అండి, మన యొక్క బ్యాలెట్ నమూనాలో మన సీరియల్ నెంబర్ 7, 7వ నెంబర్లో బ్యాటరీ టార్చ్ గుర్తుకే మీ యొక్క ఓటు వేసి అఖండ మేరతో గెలిపిస్తాను. సింగులూరు మోహన్ రావు, రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి, Jai Bharat National party. మీ యొక్క అమూల్యమైన ఓటు బ్యాటరీ టార్చ్ గుర్తుకే వేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాజమండ్రి పార్లమెంట్లో ప్రతి ఒక్క ఓటరు యొక్క ఓటుని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను మీ మోహన్ రావు సింగులూరి, ఎంఏబీడి. మా యొక్క menifesto ఈరోజు విడుదల చేయడం జరిగిందండి. మీ యొక్క torch light, battery torch light, Jai Bharat National party.